ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదోని నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశామంటూ గొప్పలు చెప్పుకుంటున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఈ వీడియో ముఖంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఏ గ్రామం తీసుకున్నా కూడా, ఏ గ్రామంలో కూడా ఈరోజు త్రాగటానికి నీళ్ళు అందించడంలో వైసీపీ ప్రభుత్వము పూర్తిగా విఫలమైంది. మరి ఈరోజు ఆదోని నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశామంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈరోజు గ్రామాల్లోన ప్రజలకు త్రాగటానికి నీళ్ళు అందించలేనటువంటిది ఏ రకమైనటువంటి అభివృద్ధో మరి ఆ స్థానిక వైసీపీ నాయకులు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలారా, ఒక్కటే ఆలోచించండి. మరి కనీసం త్రాగటానికి నీళ్ళు అందించలేనటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రానున్నటువంటి రోజుల్లో చిత్తు చిత్తుగా ఓడించి గౌరవ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఇంటికి సాగనంపించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఆదోని నియోజకవర్గాన్ని, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఇంటికి మంచినీరు అందించాలంటే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి మంచినీరు అందించడమే లక్ష్యంగా ఈరోజు జనసేన పార్టీ కృషి చేస్తూ ఉంది. మరి రానున్నటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీకి ఒక్కసారి అవకాశం ఇచ్చి, మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.